సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి మీకందరికీ తోడై ఉండును గాక. ఈ పెందలకడ సమయములో మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు మరొక దినమును ఈ నూతన సంవత్సరములో ఇచ్చినందులకై, ఆయుష్ని పొడిగించినందులకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉంటున్నాం. ఉదయకాలమున ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుంటాం. ప్రేమ నమ్మదగిన పరలోకపు తండ్రి, నిత్య జీవం కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాను. మరొక దినమునకు మమ్మలను ప్రవేశపెట్టిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. లైవ్ ద్వారా ప్రభువా నీ నిత్య జీవపు మాటలను ప్రభా నీ ప్రియా బిడలకు నాయన తెలియపరచుము. మాతో మీరు మాట్లాడండి. ప్రతి లైవ్ ఎదుటికి వచ్చి నాయన నీ పరలోకపు యొక్క శుభవార్తను విని రక్షణ పొందుటకు సహాయము చేయమని నీ దాసుని నీ సిలువ సాటున మరుగుపరుచుకొని నీ ఆత్మ చేత బలపరచండి, అభిషేకించమని ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుచుంటున్నాం తండ్రి. యేసుక్రీస్తు నందు విశ్వాసము ఉంచిన వారికి దేవుడు చేసిన వాగ్దానము మనం ఈ దినము తెలుసుకుంటాము. జనవరి 1 రోజు వాగ్దానం అనేటువంటిది ప్రతి ఒక్కరికి అది ఒక ఫ్యాషన్ అయిపోయింది. సంవత్సరమునకు ఒకసారి బాప్తిసము వాగ్దానము తీసుకోవడము ద్వారా దేవుడు నాకు ఇచ్చాడులే వాగ్దానము, మంచి వాగ్దానం ఇచ్చాడు అని ప్రతి ఒక్కరును సంబరపడుతూ ఉంటున్నారు. ఇంకా దేవుని ఆ సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క సన్నిధికి వెళ్ళరు. మరలా ఎప్పుడో వాగ్దానము కొరకు సంవత్సరమునకు ఒక్కసారి జనవరి 1 రోజు వాగ్దానం కొరకు వెళ్ళేటువంటిది నామకార్థ క్రైస్తవులకు అది ఒక అలవాటుగా మారిపోయింది. దేవుడు సంవత్సరమునకు ఒకసారి కాదు వాగ్దానము, కానీ ప్రతిరోజు దేవుడు తన యొక్క వాక్యము ద్వారా నీతో మాట్లాడుచూ ఉంటున్నాడు. ఏదో సంవత్సరమునకు ఒకసారి వాగ్దానము తీసుకొని అది బాగా వచ్చి ఉంటే సంబరపడి దేవుడు నాకు చేసినాడు వాగ్దానము, దేవుని భయం ఉండదు, దేవుని యొక్క సన్నిధి ఉండదు, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క చిత్త ప్రకారము జీవితాలు ఉండవు. బాప్తీసు ఆ యొక్క వాగ్దానము కొరకై మరి జనవరి 1 రోజే వెళుతూ ఉంటున్నారు. అది నామకార్థం. వాగ్దానం మీద నమ్మకము కలిగి జీవిస్తూ ఉండారు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి పైన నమ్మకము లేదు, అలాంటి వారికి నమ్మకం ఉండదు. ఆయన జీవాధిపతి వారి యొక్క పాపములను ఒప్పుకొనరు. వాగ్దానాల కొరకై సంవత్సరమునకు ఒక్కసారి మందిరము గడప దొక్కుతారు. ఆ యొక్క వాగ్దానం అక్కడ పక్కన పడేసి కుటుంబ ప్రార్థనలు ఉండవు, యొక్క బైబిల్ గ్రంథము చదవరు, దేవుని యొక్క సన్నిధి ఉండదు, దేవుని సహవాసం ఉండదు, దేవుని చిత్త ప్రకారము జీవితాలు ఉండవు. అలాంటి వారితో దేవుడు మాట్లాడడండి. యెహోవా యందు భయభక్తులు లేనటువంటి వారితో దేవుడు మాట్లాడడు. అలాంటి వారు ని అసహించుకుంటాడు దేవుడు. ఈ వాగ్దానం అనేటువంటిది ఇప్పుడు బహుశా అన్ని సంఘాలలో పెట్టి ఉంటున్నారు. అవి వాగ్దానాలన్నీ కూడా మంచి మంచి ఏర్పంచి రాస్తాం. అవి మామూలు. ఏదన్నా దాంట్లో ఆ వాగ్దానంలో చెడుగా రాసి ఉంటే యెహోవాను నమ్ముకొనని వాడు శాపగ్రస్తుడని రాసినాం అనుకోండి, ఆ వాగ్దానం వచ్చిందనుకోండి, అలాంటి వాగ్దానమును పక్కన పడేస్తారు. ఏమిటి దేవుడు నాతో ఇట్లా మాట్లాడుతున్నాడే అని భయభ్రాంతులు చెందుతారు. సావటానికి కూడా వెనుకాడరు. ఎమ్మ దేవుడు నాకు ఈ వాగ్దానం చేశాడు. ఈ విధమైనటువంటి యొక్క వాగ్దానాలు కాదు, కానీ దేవుడు యేసుక్రీస్తు తన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఆయన ఎప్పుడో ఇచ్చినటువంటి ఒక వాగ్దానము మనము చూస్తాము. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 25వ వచనము. యోహాను రాసిన మొదటి అధ్యాయము 25వ వచనము చదువుకుంటాము. నిత్య జీవము అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం జ్ఞాపకము చేసుకునవలసినటువంటి యొక్క బైబిల్ మాట ఏమిటి అని అంటే, నిత్య జీవము అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. తానే మనకు చేసిన వాగ్దానము. ఎవరికి చేశాడు? నిత్య జీవం ఇస్తాను అని చెప్పాడు. ఆ వాగ్దానము ఎవరి పట్ల నెరవేరుతుంది? అందరికీ కాదు. ప్రతి ఒక్కరిని కూడా నూతన సంవత్సరంలో మొదటి తారీఖున ప్రతి ఒక్కరూ దేవుని యందు భయం లేనటువంటి వారు, బాప్తిసము తీసుకున్నటువంటి వారు, దేవుడంటే భయం లేకుండా, దేవుని చిత్తం లేకోకుండా, వాక్యానుసారంగా మరి జీవితం లేకోకుండా ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మా యొక్క వాగ్దానాలు తీసుకుంటూ ఉంటున్నారు. నిత్య జీవం ఇస్తాను అనేటువంటిది ప్రభువైన యేసుక్రీస్తు వారు తన యందు భయభక్తులు కలిగి తన యందు విశ్వాసం ఉంచి తన చిత్త ప్రకారము జీవించేటువంటి వారికి ఈ నిత్య జీవం అనేటువంటి ఒక వాగ్దానము వర్తిస్తుంది. అందరికీ వర్తించదండి వాగ్దానము. ఇంటి వాగ్దానము ఏమిటి? వ్యక్తిగత వాగ్దానము ఏమిటి? లేకపోతే ఒక బైకు కొంటే గనక బైకు కోసం వాగ్దానం ఏమిటి? ఒక ట్రాక్టర్ కోసం వాగ్దానం ఏమిటి? ఇంటిలో సంపద సృష్టించుకొనుటకై దేవుని యొక్క వాగ్దానాలను ఈ విధంగా ఉపయోగించుకుంటా ఉంటున్నారు. లోకానుసారమైనటువంటి యొక్క ఆశీర్వాదములు పొందుకున్నటకై దేవుని యొక్క సత్య జీవం కలిగినటువంటి యొక్క వాగ్దానాన్ని ఈ విధంగా లోకానుసారమైనటువంటి యొక్క సుఖభోగముల కొరకై మరి వాగ్దానాలు వాడుకుంటూ ఉంటున్నారు. ఏదో పిల్లల చదువు నిమిత్తమై, వారి యొక్క ఉద్యోగములు రాక ఉద్యోగముల నిమిత్తమై వాగ్దానాలు. చూడండి, లోకానుసారమైనటువంటి యొక్క సుఖభోగము అనుభవించుట కొరకై దేవుని యొక్క వాగ్దానాలను, పరిశుద్ధమైన వాగ్దానాలను ఈ విధమైనటువంటి యొక్క ఆ లోక రీతిగా వాటిని తీసుకుంటూ ఉంటున్నారు. నిత్య జీవము ఇస్తానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానం చేశాడండి. ఎవరికి వాగ్దానం చేశాడు? అందరికీ కాదు. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఆ నిత్య జీవం అనేటువంటిది వాగ్దానము పొందుకొనగలరు. అబ్రహామును దేవుడు పిలిచెను. అబ్రహాము దేవుని మాట విని ఆయనకు లోబడి నీ దేశమును నీ బంధువులను సమస్తమును వదిలి నన్ను వెంబడించు, నేను చూపించు దేశమునకు రమ్మని అబ్రహామును పిలవగా అబ్రహాము దేవుని యొక్క మాటకు లోబడి ఆయన చిత్త ప్రకారము ఆయన చూపించినటువంటి యొక్క దేశమునకు వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత అబ్రహామా, నువ్వు నిలబడినటువంటి యొక్క ఈ భూమి ఇదంతయు కూడా నీ సంతతికి నేను ఇస్తాననేటువంటి ఒక వాగ్దానం ఇచ్చినాడు అబ్రహాముకు. ఎప్పుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినాడు? దేవుని యొక్క చిత్తమునకు లోబడినప్పుడు దేవుడు నీ ఇంటిని నీ బంధువులను అందరినీ వదిలి నేను చూపించు దేశమునకు రమ్మని పిలుపు ఇచ్చినప్పుడు దేవుని యొక్క పిలుపునకు అబ్రహాము లోబడి దేవుని యొక్క చిత్త ప్రకారము దేవుని యొక్క మార్గములో నడిపించబడినప్పుడు నువ్వు ఉత్తరము వైపు, దక్షిణము వైపు, తూర్పు వైపు, పడమటి వైపు, నాలుగు దిక్కుల నీవు నీ కనులతో చూడు, నీ కనుచూపు నేల ఉన్నటువంటి యొక్క భూమి అంతయు కూడా నీ సంతతికి నేను ఇస్తానని అబ్రహాముతో వాగ్దానము ఎవరికి వాగ్దానం చేస్తాడు? ఈ నిత్య జీవం అనేటువంటి యొక్క వాగ్దానము ఎవరికి నెరవేరుతుంది? ఎవరికి ఆ యొక్క వాగ్దానము ఇస్తాడు దేవుడు అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి, దేవుని యొక్క చిత్త ప్రకారము జీవించేటువంటి వారికి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యము చేరడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యము చేరుతారని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్పష్టంగా చెప్పారు. తండ్రి చిత్త ప్రకారము ఎవరైతే చేస్తారో నిత్య జీవం అనేటువంటి ఒక వాగ్దానము ఖచ్చితముగా ప్రభు వచ్చిన తర్వాత ఆ పరలోకపు యొక్క స్వాస్థ్యాన్ని, నిత్య జీవమైనటువంటి యొక్క ప్రభువైన యేసుక్రీస్తు వారిని మరి ఎదుర్కొనగలరు. ఈ లోకములో వాగ్దానం అనేటువంటిది సంవత్సరమునకు ఒకసారి ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. దేవుని యొక్క సన్నిధిలో వాగ్దానం అనేటువంటిది ఇవ్వకపోతే ఎవరును కూడా మందిరానికి రారు ఆ రోజు, తెలుసునా? వాగ్దానాల కొరకై కొంతమంది అయితే ఫలాని ఏ టైంలో అయితే వాగ్దానాలు ఇచ్చేది వారు కనుక్కుంటారో తెల్లవారుజామున ఫలాని టైంలో వాగ్దానాలు ఇస్తారు అని అంటే ఆ రాత్రంతా కూడా దేవుని యొక్క సన్నిధిలో గడపరు, వాక్యము వినరు. నూతన సంవత్సరములో అయినను కూడా వారి పాపములను ఒప్పుకొని నూతన పరచబడరు. దేవుని సన్నిధిలో గడపకుండా ఏ టైంలో అయితే వాగ్దానాలు ఇస్తారని వచ్చి కనుక్కొని ఇంటికి వెళ్ళి బాగా నిద్రపోయి, కొంతమంది అయితే బాగా మందు తాగి తెల్లవారుజామున ఎప్పుడైతే వాగ్దానాలు ఇస్తారో ఆ వాగ్దాన టయానికే వచ్చి వాగ్దానాలు తీసుకొని పోతారు. అది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి ప్రియమైనటువంటి వాళ్ళ. దేవుని యొక్క వాగ్దానం అంటే ఆషామాషగా తీసుకుంటూ ఉంటున్నారు. దేవుని యొక్క వాగ్దానం అంటే భయము లేదు. ఎవరికి దేవుడు వాగ్దానం ఇచ్చాడు? ఎందుకొరకై దేవుడు వాగ్దానం ఇచ్చాడు? నిత్య జీవము పొందాలనేటువంటి యొక్క వాగ్దానము ఎవరి పట్ల నెరవేరుతుందంటే దేవుని యొక్క చిత్త ప్రకారము జీవించే వారికి నెరవేరుతుంది. పేతురుకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము.
పేతురుకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనము. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. ఇంకొక రెండవ వాగ్దానము ఏమిటి అని అంటే క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి. ఇప్పుడు ఉండేటువంటి ఒక ఆకాశము, ఇప్పుడు ఉండేటువంటి ఒక భూమి అగ్ని చేత నాశనము కాబోతూ ఉంటున్నది. నోవహు కాలంలో జలప్రలయం ద్వారా ఏ విధంగా నాశనం అయిపోయిందో అదే విధంగా ఈ భూమి, ఈ యొక్క ఆకాశము అంతయు కూడా మరి యొక్క ఉగ్రత ద్వారా ఇది లయమైపోతుంది. క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, నీతి నివసిస్తుంది. నీతిమంతులకు ఈ క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి మీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఎవరికి క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి దక్కుతుంది? వాగ్దానం చేశాడు, క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఇస్తానని. ఆ యొక్క వాగ్దానము ఎవరి పట్ల నెరవేరుతుంది? నీతిమంతుల పట్ల. ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు ఉన్నటువంటి వారికి ఆయన స్వాస్థ్యముగా ఇవ్వబోతూ ఉంటున్నాడు. ఇది రెండవ వాగ్దానము. మనము మరలా చూస్తాము పేతురుకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, అదే 9వ వచనము. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడను నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఆయన చేసినటువంటి ఒక వాగ్దానం మూడవది ఏమిటి అని అంటే, నేను తిరిగి వస్తాను. అది రెండవ రాకడ. నేను ఏ రీతిగానైతే పరలోకమునకు వెళుతూ ఉంటున్నానో అదే రీతిగా మరలా నేను వస్తాను. ఇక్కడ అపోస్తుల కార్యములో దేవదూతలు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆరోహణుడవై వెళ్ళేటప్పుడు తన యొక్క శిష్యులతో చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటున్నారు. చూడండి, ఇది మూడవ వాగ్దానము. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము, అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 11వ వచనము.
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పెను. ఇది ఒక వాగ్దానము తన శిష్యులకు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నటువంటి వారు, ప్రభువైన యేసుక్రీస్తు వారిని హత్తుకుని ఉన్నటువంటి వారికి ఈ యొక్క వాగ్దానము వర్తిస్తుంది. ఈ యేసే ఏ విధముగా వెళ్ళి ఉంచినాడో అదే రీతిగా మరలా తిరిగి వస్తాడు. ఇది ఒక వాగ్దానం. ఎవరి కొరకు వస్తాడు? యేసుక్రీస్తు కొరకై కనిపెట్టుకొనుచు ఉన్నటువంటి వారి కొరకై ఆయన రాబోచు ఉంటున్నాడు. సమాధులలో ఉన్నటువంటి యొక్క నీతిమంతులు, ప్రభు కొరకై కనిపెట్టుకొనుచు ఉన్నటువంటి వారు మొట్టమొదట నిత్య జీవము పొందుటకు జీవ పునరుద్ధానమును వారు పొందుకుంటారు. మధ్యాకాశములోనికి చేర్చబడతారు. 1000 ఏండ్ల పరిపాలన ప్రభువైన క్రీస్తుతో తన యొక్క బిడ్డలు ఉంటారు. ఆయన చేసినటువంటి యొక్క వాగ్దానము మూడవది అది ప్రియులారా. మరలా మనము చూస్తాము యాకోబు రాసిన అదే ఇక్కడ ఏ రీతిగా మరి వెళ్ళినాడు యేసు, ఆ యేసే మరలా అదే రీతిగా మరలా వస్తాడని చెప్పాడు. వాగ్దానము చేసినటువంటి యొక్క దేవుడు తన యొక్క వాగ్దానమును బట్టి ఆయన నమ్మదగిన వాడు. ఖచ్చితముగా ఆయన చెప్పినటువంటి యొక్క దేవుడు వస్తాడు. ఎందుకు ఆలస్యము చేస్తూ ఉంటున్నాడంటే తన యొక్క వాగ్దానమును బట్టి ఆలస్యము చేయువాడు కాడు. మరలా తిరిగి వస్తాను అని చెప్పినటువంటి ఒక దేవుడు మరలా ఎందుకు ఆలస్యము చేస్తూ ఉంటున్నాడంటే, మనము చదువుకున్నాం కదా 9వ వచనంలో, 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో కింది వచనాల్లో అందరూ మారు మనస్సు పొందవలనని ఆయన యొక్క ఆశ. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ నూతన సంవత్సరములో వాగ్దానము చేసినటువంటి ఒక దేవుడు రాక తప్పదు, రాక తప్పదు. ఆయన ఎందుకు ఆలస్యము చేస్తూ ఉంటున్నాడంటే ఇంకా ఆయన ఉండాడో లేడో, రాకడ మరి వస్తుందో లేదో, వీరు ఊరికి ఏమైనా చెబుతూనే ఉంటారు, దేవుని రాకడ ఉంది, వస్తాడు వస్తాడు అని చెబుతూనే ఉంటున్నారని కొంతమంది హేళనగా అనుకోవచ్చు. ఆలస్యం చేస్తూ ఉంటున్నాడని కొంతమంది మరి విశ్వాసం నుండి కోల్పోతూ ఉంటున్నారు. దేవుని యొక్క సన్నిధి అంటే భయం లేదు, దేవుని యొక్క వాక్యం అంటే భయం లేదు, దేవుని సేవకులంటే భయం లేదు. ఇచ్చలివిడిగా జీవిస్తూ, ఇచ్చలివిడిగా ప్రవర్తిస్తూ ఏదో సంవత్సరమునకు ఒకసారి ఆ యొక్క వాగ్దానాలు ఒక ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానాలు తీసుకోవడము.
వాగ్దానములు ఉన్నటువంటి యొక్క రహస్యం ఏమిటి? వాగ్దానములు ఉన్నటువంటి యొక్క శక్తి ఏమిటి? దేవుడు ప్రతిరోజు నీతో మాట్లాడాలనుకుంటూ ఉంటున్నాడు. దేని ద్వారా నీతో మాట్లాడతాడు? ఒక దైవ సేవకుని ద్వారా. నీవు దేవుని యొక్క సన్నిధికి వచ్చినట్లయితే, దేవుని యొక్క సన్నిధిని నువ్వు ప్రేమించినట్లయితే, దేవుని యొక్క సేవకుని ద్వారా దేవుడు నీతో మాట్లాడాలని నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు ప్రభు యొక్క చెంతకు. నువ్వు ప్రభు చెంతకు నువ్వు చేరలేక ఉంటున్నావు. ఈ నూతన సంవత్సరం ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క భయము కలిగి మనము ఉండేది నేర్చు. దేవుని యొక్క భయము లేకపోయినట్లయితే మరి ఎన్నో విధాలుగా నష్టం. దేవుని యొక్క భయం అనేటువంటి నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను పాటించుచు ఆయన మార్గములో చక్కగా నడిపించబడినప్పుడు నిత్య జీవం ఇస్తాననేటువంటి ఒక వాగ్దానము నెరవేరుతుంది యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారి పట్ల. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనము. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? నాలుగవ వాగ్దానము ఏమిటంటే తన్ను ప్రేమించు వారికి, ఎవరైతే ఆయనను ప్రేమిస్తూ ఉంటున్నారో అలాంటి వారికేనండి వాగ్దానము వర్తించేది. ఏమి వాగ్దానము చేశాడంటే తన యొక్క రాజ్యమునకు వారసులుగా ఉండుటకు మనలను చేయాలని ఆ యొక్క ఇష్టము కలిగి ఉంటున్నాడు. అది వాగ్దానం. తన రాజ్యమునకు మనలను వారసులుగా చేయాలనేటువంటి ఒక వాగ్దానము. ఎవరికి ఆ వాగ్దానము నెరవేరుతుంది? ఎవరి పట్ల చేశాడు? ఎవరికి చేశాడు ఆయన అంటే తనను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారికి ఆ వాగ్దానము వర్తిస్తుంది. సంవత్సరం సంవత్సరం నువ్వు మరి అందరిని కూడా వాగ్దానాలు తీసుకుంటా ఉంటున్నారు. మార్పు లేని వారు, లోకంలో ఇష్టం వచ్చినట్లు జీవిస్తూ వారందరిని కూడా బాప్తిసాలు ఆ యొక్క వాగ్దానము తీసుకుంటూ ఉంటున్నారు. ఎటువంటి యొక్క ప్రయోజనం ఉండదు. ఏమిటి ఇంత మంచి వాగ్దానం వచ్చింది నాకు, దేవుడు మంచి వాగ్దానం ఇచ్చాడు కదా, మరి ఈ సంవత్సరంలో ఎందుకు నాకు నెరవేరట్లేదు లేదని వారికి వారుగానే ఆలోచన కలిగి భయభ్రాంతులు చెందుతూ ఆ వాగ్దానము అందరికీ నెరవేరదండి.
యెహోవాను ప్రేమించు వారికి, తన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి, దేవుడు ఏదైతే చెబుతూ ఉంటున్నాడో ఆ మాటకు లోబడి దేవుని యొక్క చిత్త ప్రకారము జీవించు వారికి వాగ్దానము నెరవేరుతుంది. వాక్యానుసారంగా జీవితం ఉండదు, దేవుని యొక్క నడిపింపు ఉండదు, దేవుని యొక్క చిత్తము తెలుసుకొని దేవుని చిత్త ప్రకారము జీవించరు, మారు మనసు ఉండదు, లోకానుసారంగా జీవిస్తూ అన్ని విధాలుగా ఉంటూ ఉంటే వాగ్దానాలు ఎన్ని తీసుకున్నాను కూడా ఏమి ప్రయోజనము ఉండదు. ఈ విధంగా దేవుడు తాను చేసినటువంటి యొక్క వాగ్దానము విశ్వాసులకు, యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి, తనను ప్రేమించు వారికి ఆయన చేసినటువంటి యొక్క వాగ్దానము ఏమిటి అని అంటే, నిత్య జీవము ఇస్తాననేటువంటిదే వాగ్దానము. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఇస్తాననేటువంటిదే వాగ్దానము. యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళుతూ ఉంటున్నాడో అదే రీతిగా మరలా తిరిగి వస్తాడనేటువంటిదే వాగ్దానము. తన కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారి కొరకు, తనను ప్రేమించు వారి కొరకు, తన యందు విశ్వాసము నిరీక్షణ కలిగి ఉన్నటువంటి వారి కొరకై మరలా ఆయన తిరిగి రానై ఉన్నాడు. అలాంటి వారిని పరలోకమునకు తీసుకొని వెళుతాడు. మరలా క్రొత్త ఆకాశము క్రొత్త భూమి నీతి పరిపాలన చేస్తుంది. నీతిమంతుడైనటువంటి ఒక ప్రభువైన యేసుక్రీస్తు వారితో కూడా నీతిని ప్రేమించి నీతిమంతులుగా పిలువబడినటువంటి వారికి, పరిశుద్ధులుగా పిలువబడినటువంటి వారికి మరలా ఆయన తన యొక్క స్వాస్థ్యములో తన యొక్క బిడలను తన యొక్క రాజ్యమునకు వారసులుగా చేసుకుంటాడనేటువంటి ఒక వాగ్దానము ఉంటా ఉంది. అందరిను కూడా తీసుకునేటువంటి ఒక వాగ్దానము ఎవరికి నెరవేరదండి. ఈ ఉదయకాలమున నేను ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట తెలియపరుస్తూ ఉంటున్నాను. ఎంత వాగ్దానం వచ్చినను కూడా, ఈ వాగ్దానం వచ్చింది, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, మరి ఎందుకు దేవుడు నాకు నెరవేర్చలేదని దేవుని పైన నిందలు వేయవద్దు. నీ జీవితము సరి చేసుకోవాలి. నీవు దేవునికి కట్టుబడి ఉండాలి. నీవు దేవుని ప్రేమించాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నువ్వు సపరేటుగా ఈ లోకంలో దేవుని కొరకై జీవించాలి. దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాలి. దేవుని మాటకు లోబడాలి. ఈ విధమైనటువంటి అన్నీ కూడా దేవుని చిత్త ప్రకారము ప్రతిదీ నువ్వు చేస్తూ వచ్చినట్లయితే, దేవుడు ఏదైతే నీకు హద్దు నియమించి ఉంచినాడో ఆ హద్దులోనే నువ్వు మరి బ్రతుకుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నిత్య జీవం ఇస్తాననేటువంటి ఒక వాగ్దానము పొందుకొనగలవు. ఖచ్చితంగా క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని ఇస్తాననేటువంటి ఒక నీతిమంతులకు ఇచ్చేటువంటి ఒక స్వాస్థ్యములో నీవు నీతిని ప్రేమించినట్లయితే, ఆ వాగ్దానాన్ని పొందుకొనగలవు. తన రాజ్యమునకు వారసుడుగా ఉండాలి అని అంటే దేవునిని నీవు ప్రేమించాలి. దేవుని చిత్త ప్రకారము నీ జీవితము ఉండాలి. ఇప్పటికైనా కూడా మార్పు చెంది ఎవరైతే పాపములను ఒప్పుకొనలేదో మీ పాపములను ఒప్పుకొని ప్రభువైన క్రీస్తు ఎదుట పశ్చాత్తాపపడండి, క్షమాపణ దొరుకుతుంది. ఇలాంటి మూఢనమ్మకాలు అనేటువంటివి మారు మనసు లేక, బాప్తిసాలు లేక, దేవుని యొక్క సన్నిధి అంటే గిట్టక సేవకుల పైనే కొట్లాడుతూ ఉంటున్నారు సంఘాల్లో. డబ్బుల కొరకై కొట్లాటలు, పోట్లాటలు, సమాధానం లేనటువంటి వారందరిని కూడా వాగ్దానాలు తీసుకుంటే నెరవేరవండి. ఏమిటి అట్లా చెప్తా ఉంటున్నాడే అనుకోవచ్చు కొంతమంది. ఇది నేను చెబుతున్నటువంటిది సత్యం, వాస్తవం. పైకేమో భక్తి వేషం, హృదయములో తోడెండ్లలాగా ఒకరంటే ఒకరికి సరిపోనేటువంటి ఒక స్థితిలో ఉంటున్నారు. ఒకరినొకరు ఎత్తిపోసుకుంటూ ఉంటున్నారు. దేవుని యొక్క పిల్లలమైనటువంటి ఒక మనకు ఒకరినొకరంటే సరిపోనితనం ఉండకూడదు. అది తగదు దేవుని యొక్క పిల్లలకు. ఎలాంటి వారైనా కూడా నీ శత్రువుని సహా నువ్వు ప్రేమించావని బైబిల్ గ్రంథం మనకు తెలియపరుస్తూ, నిన్ను దూషించు వారిని శపించవద్దు, వారి కొరకు ప్రార్థన చేయమని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటున్నది. నిన్ను వీటన్నింటికు ప్రభువైన క్రీస్తు వారు ఒకటి చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. ఇతరులు మనలను ఏ విధంగా ప్రేమించాలనుకుంటామో ఆ ఎదుటి వ్యక్తిని కూడా మనము అదే విధంగా ప్రేమించాలి. ఈ నూతన సంవత్సరంలో ఆ విధంగా నీవు ఉండమని ప్రభువైన క్రీస్తు వారు నీకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. రండి ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి జీవంగల ప్రభా, నీకే మహిమ ఘనత ప్రభావం ఆరోపించుతూ ఉంటున్నాం. నమ్మదగిన నా ప్రియ పరలోకపు తండ్రి, సత్యవంతుడా, నీకు స్తోత్రాలు. ఇంతవరకు మాతో మీరు మాట్లాడుతూ వచ్చినటువంటి యొక్క ప్రతి ఒక్క మాటకు ప్రభా నీరు కట్టి ఫలింప చేయము. లైవ్ ద్వారా వీక్షిస్తున్న నీ ప్రియా బిడ్డలను ప్రతి ఒక్కరిని ప్రభా దర్శించుము. నాయన, నువ్వు చేసిన వాగ్దానము నమ్మదగినటువంటి ఒక దేవుడవు. నీ యందు భయభక్తులు కలిగి ప్రభా నిన్ను ప్రేమించు వారికి నిత్య జీవం ఇస్తాననేదియే ప్రభా వాగ్దానము చేశావు. నీకు స్తోత్రాలు. యేసే ఈ రీతిగా పరలోకమునకు ఏ విధంగా వెళ్ళి ఉంటున్నాడో అదే రీతిగా మరలా తిరిగి వస్తాడనేటువంటి ఒక వాగ్దానము, క్రొత్త ఆకాశము క్రొత్త భూమి ఇస్తాననేటువంటి ఒక వాగ్దానము ప్రభా నీకు స్తోత్రాలు. ఈ విధమైనటువంటి ఒక తన యొక్క రాజ్యమునకు వారసులుగా ఉండినట్లు ప్రభా చేసే వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగినటువంటి యొక్క వాడు గనక ఆయన ఆలస్యము చేయడు. అయితే ప్రతి ఒక్కరును కూడా మారు మనసు పొందాలని అనేటువంటిదే ప్రభా నీ చిత్తం. అందుకే నువ్వు వాగ్దానం చేసిన దేవుడవు. నీవు త్వరగా రాలేక అనేక అనేకులు ప్రభా ఇంకా నాయన మరి ప్రభా మారు మనసు లేకయే ప్రభా ఈ లోకంలో అడ్డే విధంగా జీవిస్తూ ఉంటున్నారు. ప్రభా అందరి కొరకై నువ్వు ఆలస్యము చేస్తూ ఉంటున్నావు. నీకు స్తోత్రాలు ప్రభా. లైవ్ ద్వారా వీక్షిస్తున్న నీ ప్రియ బిడ్డలు మరొకసారి ప్రభా దీవించి ఆశీర్వాదించుము. వారి యొక్క అవసరతలను ప్రభా తీర్చుము. రేపటి దినమునకు మాకు నాయన ఆయుష్నిచ్చి ప్రభా ఇదే విధంగా నీ సన్నిధానములోనికి మేము వచ్చి ప్రభా నీ వాక్యమును మేము మరి ధ్యానము చేసుకున్నట్టుకై కృప అనుగ్రహించమని ప్రభువైన క్రీస్తునామమున ప్రార్థన చేసి వేడుచుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తుని కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి యొక్క నీ ప్రియ బిడ్డలకును సకల లోక పరిశుద్ధులకందరికీ ఇప్పటికి ఎల్లప్పటికీ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. ప్రభు చిత్తమైతే మరొక దినమున మనము కలుసుకుంటాం.